అపొస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
తీతుకు వ్రాసిన పత్రిక
తీతుకు రాసిన పత్రిక
3వ అధ్యాయము
3వ అధ్యాయము
8వ వచనము నుండి
8వ వచనము నుండి
15వ వచనము వరకు.
15వ వచనము వరకు.
ఈ మాట నమ్మదగినది గనుక
ఈ మాట నమ్మదగినది గనుక దేవుని యందు విశ్వాసముంచిన వారు
దేవుని యందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుటయందు
సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు మనస్సుంచినట్లు ఇవి సంగతులను గురించి
మనస్సుంచునట్లు నీవీ సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలెనని కోరుచున్నాను.
దృఢముగా చెప్పుచున్నాను.
ఇవి మంచివియు
మంచియు
మనుష్యులకు
మనుషులకు
ప్రయోజనకరమైనవియు నై ఉన్నవి గాని
ప్రయోజకరమైనవి ఉన్నవి కానీ
అవివేక తర్కములను
అవివేక తర్కములను
వంశావళులను
వంశావళులను
కలహములను ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను
కలహములను ధర్మశాస్త్రములను గూర్చిన వివాదమును
నిష్ప్రయోజనమును
నిష్ప్రయోజనమును
వ్యర్థమునై ఉన్నవి గనుక
వ్యర్థమునై ఉన్నవి గనుక
వాటికి దూరముగా ఉండుము.
వాటికి దూరముగా ఉండుము.
మత భేదములు కలిగించు మనుషునికి
మత భేదములు కలిగించు మనుషునికి
ఒకటికి రెండు మార్లు బుద్ధి చెప్పిన తరువాత
ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తరువాత
వానిని విసర్జించుము.
వారిని విసర్జించు.
అట్టివాడు మార్గము తప్పి
అట్టివారు మార్గము తప్పి
తనకు తానే శిక్ష విధించుకునిన వాడై
తనకు తానే శిక్ష విధించుకున్నవాడై
పాపము చేయుచున్నాడని
పాపము చేయుచున్నాడని నీవెరుగుదువు.
నీవెరుగుదువు. నికోపొలిలో శీతాకాలము గడపవలెనని
నికోపొలిలో శీతాకాలం గడపవలెనని
నేను నిర్ణయించుకున్నాను గనుక
నేను నిర్ణయించుకున్నాను గనుక
నేను అర్తెమానైనను
నేను అర్తెమానైనను
తుకికునైనను
తుకికునైనను
నీ యొద్దకు పంపినప్పుడు
నీ యొద్దకు పంపినప్పుడు
అక్కడికి నా యొద్దకు వచ్చుటకై
అక్కడికి నా యొద్దకు వచ్చి
ప్రయత్నము చేయుము.
ప్రయత్నము చేయుము.
ధర్మశాస్త్రవేది అయిన
ధర్మశాస్త్రవేది
జేనాను అపోల్లోనును శీఘ్రముగా సాగనంపుము.
అపోల్లోనును శీఘ్రముగా సాగనంపుము.
వారికి ఏమీ తక్కువ లేకుండా చూడుము.
వారికి ఏమీ తక్కువ లేకుండా చూడుము.
మనవారును
మన వారును
నిష్ఫలులు కాకుండా నిమిత్తము
నిష్ఫలులు కాకుండా నిమిత్తము అవసరమును బట్టి
అవసరమును బట్టి సమయోచితముగా
సమయోచితంగా
సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు
సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకునవలెను.
నేర్చుకునవలెను. నా యొద్ద ఉన్న వారందరూ
నా యొద్ద ఉన్న వారందరూ
నీకు వందనములు చెప్పుచున్నారు.
నీకు వందనములు చెప్పుచున్నారు.
విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి మమ్మను ప్రేమించు వారికి మా చెప్పుము.
మమ్మను ప్రేమించు వారికి మా వందనములు చెప్పుము. కృప మీ అందరికీ తోడయుండునుగాక.
గాక.
కృప మీ అందరికీ తోడయుండునుగాక.
కృప మీ అందరికీ తోడైయుండును గాక. అపోస్తుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక సమాప్తము.
సమాప్తమయ్యిందని.